ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి, రిపీట్, రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు. అలాగే కుజుడు జూలై 26 వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ నెల జూలై 24వ తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసు. జూలై మాసంలో మీనరాశికి గోచార రీత్యా ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి.
నక్షత్రం తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం దే కానీ, దు కానీ, తం, జుమ్, కా, డే, do, చా, చి అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గలవారు ఈ మీనరాశి యొక్క ఫలితాలను చూసుకుంటే తప్పకుండా వర్తిస్తాయి. గోచారరీత్యా ఏ విధంగా ఉంది, గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి ఈ నెలంతా కూడా కొంత ఆనందదాయకంగా ఉంది. ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంది, ఆర్థిక పరంగా ఆనందంగా ఉంది. గృహాలు కడతారు, ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయటటువంటి సూచన కనిపిస్తున్నాయి. పిల్లల కోసం చాలా కష్టపడతారు, ఫ్లాట్లు కొనుగోలు చేయాలనుకుంటారు. మీ మీద అందరికీ మంచి నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు. కుటుంబంలో మంచి గౌరవాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇష్టమైన వ్యక్తులతో కలిసి తిరగడం కూడా జరుగుతుంది. ప్రేమికులు కూడా ఆనందంగా కొన్ని ప్రాంతాలకి తిరిగేటువంటి సూచనలు ఉన్నాయి. బ్యాంకు అప్పులన్నీ కూడా ఎప్పటి నుంచో చాలా జాగ్రత్తగా తీర్చుకోగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆగిపోయినటువంటి మీ పనులన్నీ కూడా ఈ మాసంలో ముందుకు సాగేటువంటి సూచనలు కలుస్తాయి. తల్లిదండ్రులకు గౌరవిస్తారు. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ కూడా మీరు అనుభవించేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. మీ నీతిగా నిజాయితీగా నడుచుకుంటారో సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. ఏదో సాధించాలి, ఏదో సాధించాలి అని ఎక్కడికో ఎదగాలి అనేటువంటి ఆలోచనలు మిమ్మల్ని పదే పదే గుర్తు చేస్తూ ఉంటాయి. కొత్త కొత్త వ్యక్తులు మీకు తటస్థపడతారు. మంచి ప్రాజెక్టు వర్క్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కలిసి పని చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకుంటారు. మంచి శక్తి పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు. వివాదాలకి కోపాలకి కొంత దూరంగా ఉండండి. కొంత కఠినంగా మాట్లాడటం మానేయండి. ప్రేమతత్వాన్ని ముందుకు సాగించండి. తప్పకుండా ఎదుటివారిలో ఉన్న రహస్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. తొందరపడే నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. మీరు తొందరపడి ఎదుటివారు చెప్పేది వినకుండా మీరు మీ గొడవలో మీరు పడితే ఎదుటివారు ఏం చెప్తున్నారో మీకు అర్థం కాదు. ఎదుటివారి నుంచి ఏం చెప్తున్నారో ఫస్ట్ వినండి, విని అర్థం చేసుకోండి. తర్వాత మీరు మాట్లాడటం నేర్చుకోండి. విదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మంచి మంచి కొత్త కొత్త ఉద్యోగాల్లో మార్పు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో వ్యాపారం చేస్తూ విదేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా బాగా కలిసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి చాలా బాగుంటుంది, అనుకున్న విధంగా ముందుకు సాగుతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా చాలా దగ్గరగా వస్తాయి, వాటిని సద్వినియోగపరచుకోండి. సంబంధాలు కొన్ని కట్నాల కోసం ఆగేటువంటి సూచనలు ఉంటాయి. ఆ సంబంధాలు మంచివి అయినప్పటికీ కట్న కానుకల వల్ల కొంత ఆగిపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. భార్యాభర్తల మధ్య కొంత అనుకూలత ఏర్పడుతుంది. వారు ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నటువంటి వాళ్ళ కలలన్నీ నెరవేర్చుకుంటారు. అంటే ఇల్లు కొనుక్కోవాలంటే కలలు నెరవేర్చుకుంటారు, బంగారం కొనుక్కోవాలంటే కలలు, తర్వాత వాహనాలు కొనుక్కోవాలన్నటువంటి వాళ్ళ కలలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆదాయం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులన్నీ కూడా దూరం పెట్టుకోండి. జీవన విధానంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీ జీవితంలో ఒక మంచి మలుపు తిరుగుతుంది. రాజకీయ నాయకులకు ప్రజా ఆదరణ ఎక్కువగా ఉంటుంది, ప్రజల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి మంచి మంచి అవకాశాలు వస్తాయి, వినియోగించుకోగలుగుతారు. సత్కారాలు, సన్మానాలు కూడా ఏర్పడతాయి ప్రజల్లో. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు అనేక రకాల కోర్సుల్లో, ఏ కోర్సులో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే ఆ కోర్సులో ముందుకు వెళ్ళగలుగుతారు. క్రయ విక్రయాల్లో మటుకు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కొంత మటుకు మోసపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పాత వస్తువులు ఇచ్చేసి కొత్త వాహనాలు తీసుకునేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ పరంగా అందరూ సహకరిస్తారు. అక్క చెళ్ళు, అన్నా తమ్ములు కూడా మీకు ఆప్యాయత, ప్రేమను పంచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ పెద్దలు ఇచ్చేటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు సహకరిస్తాయి, కరెక్ట్గా వస్తాయి, మీరు అనుభవించగలుగుతారు. పిల్లలు కూడా విదేశాల నుంచి మీకు డబ్బు పంపించడం మీకు కొంతమేర ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇంకా మీరు అద్భుతమైన విజయాలు పొందాలి, అద్భుతమైనటువంటి ఆర్థిక పరంగా ఎదగాలి, అందరూ బాగుండాలి అనుకుంటే శ్రీరామచంద్రుని దర్శనం చేసుకోండి, ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించండి, నవగ్రహాలైనటువంటి రాహుకేతులకు పూజ చేసుకోండి. ఇంకా మీరు మీ వ్యక్తిగత జాతకాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా పర్సనల్గా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మీకు సహకరిస్తాను. మీ యొక్క కష్టాల్లో నేను పాలు పంచుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.